కోడుమూరు కోటపై టిడిపి జెండా ఎగురవేయాలి. గెలుపు అభివృద్ధికి నాంది కావాలి. పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామం. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరగడం శుభ పరిణామని, గెలుపొందిన ప్రజాప్రతినిధులు అభివృద్ధికి నాంది పలకాలని, కోడుమూరు కోటపై టిడిపి జెండా ఎగురవేయాలని స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే శిఖామణి పెద్ద కుమారుడు టీడీపీ నాయకులు మణిబాబు కోరారు. కోడూరు నియోజకవర్గంలోని మునగపాలు గ్రామంలో ఓటు వేసి అందరూ ముందుకు రావాలని కోరారు. ఓటు హక్కు కలవారు ఓటు హక్కును వినియోగించి సమాజ అభివృద్ధికి పాటుపడాలని వారు కోరారు.
నిలబడండి, అట్లా నిలబడండి. అన్నా, స్లో రన్.
గతంలో కంటే ఓటర్స్ గణనీయంగా ఓటేయడానికి వస్తున్నారు. మామూలుగా సాయంత్రం కూడా 90% పోలింగ్ కావడానికి ఎక్కువ శాతం ఉంది. అదే ఇలాంటి అవాంఛనీయ సంఘటన కూడా పోలీసు వారు కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసినారు. ప్రశాంతంగా సాయంత్రం వరకు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్వచ్ఛందంగా ఎవరికి వేయాలో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వేస్తున్నారు. ఎవరు వారిని ప్రలోభం చేయడం లేదు. అభ్యర్థి ఏ పార్టీ వారైనా గ్రామానికి అభివృద్ధి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.